ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ ఏఐటీసీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆర్జీ2 పరిధి కృషి భవన్ జీఎం ఆఫీస్ ముందు యూనియన్ జెండా ఎగురవేశారు నాయకులు. సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి సంఘంగా ఏఐటీసీ ఏర్పడడం జరిగిందని తెలియజేశారు. అలాగే అక్టోబర్ 31, 19 బొంబాయి మహానగరంలో లాలా లజపత్ రాయ్, జవహర్ లాల్ నెహ్రూ, బాల్ గంగాధర్ తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, వివి గిరి, ఇంద్రజిత్ గుప్తా, పార్వతీ కృష్ణన్, ఏబి బర్ధన్, మొగ్దం మోయినుద్దీన్, రాజ్ బహదూర్ గౌర్, కేఎల్ మహేంద్ర లాంటి మహా పోరాట యోధులు ఇట్టి సంఘాన్ని స్థాపించడం జరిగిందని వివరించారు. అలాగే అనేక శాఖలుగా యూనియన్ ఆవిర్భవించి ఎన్నో హక్కులు సాధించుకోవడం జరిగిందని, దీనిలో భాగంగానే హమాలి కార్మిక సంఘం, రైతు కూలీ సంఘం, బీడీ కార్మిక సంఘం, ఎలక్ట్రికల్, ఆర్టీసీ, మెడికల్ ఇలా కోకొల్లలుగా సంఘాలు ఏర్పాటు చేసి వారి సమస్యలను ఏఐటీసీ నాయకత్వంలో తీర్చుకోవడం జరిగిందని, స్వాతంత్రానికంటే ముందే యూనియన్ ఆవిర్భవించిందని సందర్భంగా తెలియజేశారు. కార్మిక సమస్యలు పరిష్కరించాలంటే కార్మిక సంఘం ఉండాలని ఆ రోజుల్లోనే నిర్ణయం చేసి ఏఐటీసీని స్థాపించడం జరిగిందని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో central vice president L Prakash, central కార్యదర్శి కందుకూరి రాజరత్నం, బ్రాంచ్ కార్యదర్శి Jiguru Ravinder, branch vice president Bhaskar Annarao, branch assistant కార్యదర్శి బూడిపూడి సామన్స్, గంధం సాంబశివరావు, ఆకుల రవికుమార్, బుర్ర తిరుపతి, మహేందర్ తదితరులతో పాటు మైన్ కమిటీ సభ్యులందరూ పాల్గొన్నారు.